Hello guys, welcome back to Ahaadbhutaha. Konaseema టూర్స్లో భాగంగా ఈరోజు అనదర్ వ్లాగ్ మిస్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేయండి. ఆల్రెడీ ఒక వ్లాగ్ చేశాను, అది మీరు ఇంకా చూడనట్లయితే కింద ఉంది, క్లిక్ చేసి వెంటనే చూసేయండి. పల్లెటూర్లు చూడడానికి ఎంత బాగుంటాయో చెప్పడానికి ఇదే నిదర్శనం. ఈ రోడ్ చూసారా ఎంత బాగుందో? ఇటుపక్క పొలాలు, మధ్యలో రోడ్డు, ఇటుపక్క ఇంకొక కాలువ, ఆ కాలువకు ఆనుకునున్న అరటి చెట్లు చూడ్డానికి ఎంతో బ్యూటిఫుల్గా ఉంది కదండి. ఈ మధ్య మా బావగారింటికి వెళ్ళాను. మా బావగారంటే ఎవరో కాదు, food diary with Tarun channel, అది కూడా మెన్షన్ చేస్తున్నాను. కుదిరితే ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా బావగారి ఇంటి బ్యాక్ సైడ్ నుంచి అలా పెరట్లోంచి నడుచుకుంటూ వెళ్ళాను. అక్కడైతే చాలా రకాల మొక్కలు ఉన్నాయి. ఒకసారి అలా ఆ మొక్కలన్నింటినీ చూసి ఇంకా లేట్ చేయకుండా ఫిషింగ్ స్టార్ట్ చేసేసాను. ముందు గాలముళ్ళు అయితే రెడీ చేసుకుని దానికి పచ్చిరొయ్యని ఎరగా పెట్టాను. చేపలు చాలా షార్ప్గా ఉన్నాయి. పెట్టిన ఎర తినేసి అవైతే చిక్కేవి కాదు. అమ్మయ్య, ఎట్టకేలకు మనకు ఒక చేప పడిందండోయ్. ఒక చిన్న జల్ల చేప పడింది. ఇంకలా కాసేపు ఫిషింగ్ చేస్తూ ఉండగా ఫైనల్గా వీటిని చైనా గొరకలు అంటారు, ఇదైతే నా గాలానికి చిక్కుకుంది. చేపలు ఫస్ట్ టైం పట్టానేమో, నాకైతే చాలా బాగా అనిపించింది. ఈ ఎక్స్పీరియన్స్ చాలా కొత్తగా ఉంది. ఏదైనా మనం ఓన్గా ఫిషింగ్ చేసి వాటితో ఏదైనా కుక్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది కదా. ఇంకా ఇలా పడితే తెల్లారిపోతుంది అనుకున్నారో ఏమో, మా బావ అయితే ఇంకా నా కష్టం చూడలేక వల వేశారు. ఇంకా ఫైనల్గా ఇదిగో ఈ కనిపించే ఫిష్లన్నీ క్యాచ్ చేసాం. ఏదేమైనా వల వేయడం కూడా కష్టమే, అది కూడా ఒక ఆర్ట్. ఇక వాటిని తీసుకొచ్చి మా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం. వీటిని క్లీన్ చేయడం అయితే చాలా కష్టమండి, ఎందుకంటే ఇవి పైనున్న ముళ్ళు చీరేస్తుంటాయి. మా వాళ్ళు పొయ్యిలో నుంచి తీసిన బూడిదతో ఈ చేపలను పట్టుకుంటే గ్రిప్ చాలా బాగుంటుందని చెప్పారు. ఇక లేట్ చేయకుండా వాటిని క్లీన్ చేసేసారు. ఇంకా రాలేదేంటనుకున్నాం, వచ్చేసారా? ఈ గెస్ట్లు చేపలు చేసినప్పుడల్లా మన చుట్టూనే తిరుగుతూ ఉంటాయి. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ముందు పొలుసు అయితే తీసేసి తర్వాత రుద్దుతూ వాటర్ వేసి కడిగి క్లీన్ చేసి అయితే మాకు ఇచ్చేశారు. ఇక నాకున్న కుకింగ్ స్కిల్స్తో ఈ fish కుక్ చేసుకుందాం రండి. ఇంతకీ ఎలా కుక్ చేస్తామని నన్ను అడిగితే నేనైతే ఇలా చెప్పాను.
ఆ జంటను చూస్తుంటే నీకేమనిపిస్తుంది మామ?
ఛ! ఈ భూమి మీద ఎన్నేళ్లు బతికాను ఎందుకు? ఎప్పుడూ ఎక్కడా ఏనాడు వీటిని తినలేదు. వీటిని పట్టి ఉప్పు కారం బాగా దట్టించి సన్నని సెగ మీద బాగా వేయించుకుని తింటే ఆహా, స్వర్గం.
నిజానికి మసాలాలు ఏం లేకపోయినా ఓన్లీ ఉప్పు కారం పెట్టుకుని ఫ్రై చేసుకున్నా చాలా చాలా బాగుంటుంది. మ్యారినేషన్ చూద్దామా? ముందుగా ఒక ఫ్రెష్ అరిటాకు తెచ్చుకొని దానిపైన క్లీన్ చేసుకునే చేప ముక్కలను పెట్టి ఒక one and half tablespoon వరకు కారం, అలాగే one tablespoon ginger garlic paste, అలాగే కొంచెం గరం మసాలా, అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఈ మిశ్రమం అంతా బాగా కలిసేలా చేప ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకొని మ్యారినేట్ చేసుకోండి. ఇంకా ఈ స్టవ్ మీద గ్యాస్ మీద ఎప్పుడు వండుకునేదిగా సరదాగా కట్టెల పొయ్యి పని చేద్దామని నేనైతే డిసైడ్ అయిపోయా. ఎందుకంటే మనం ఈ రెడ్ ఫ్లేమ్ మీద కుక్ చేసుకుంటే ఆ స్మోకీ ఫ్లేవర్తో ఈ చేపలకి మరింత టేస్ట్ యాడ్ అవుతుంది. పొయ్యి వెలిగించిన తర్వాత దానిపై ఒక పెనం పెట్టుకొని ఒక three to four tablespoon oil add చేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. తర్వాత ఈ మ్యారినేట్ చేసిన ముక్కల్ని అందులో యాడ్ చేసుకొని, నేను కుక్ చేస్తుంది పొయ్యి మీద కాబట్టి ఫ్లేమ్ కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ చాలా జాగ్రత్తగా అయితే కుక్ చేయాలి. నేనైతే ఇలా మూత పెట్టుకుని ఒక సైడ్ బాగా ఫ్రై అయిన తర్వాత మూత ఓపెన్ చేసుకుని రెండో వైపు కూడా చాలా బాగా ఫ్రై చేసుకున్నాను. ఇంకా చాలాసేపు హార్డ్ వర్క్ తర్వాత మన fish fry అయితే రెడీ అయిపోయింది. నేను పల్లెటూరులో భోజనం చేశానంటే అది ఖచ్చితంగా అరిటాకు అయి ఉంటుంది. అందులో వేడివేడిగా రైస్ సర్వ్ చేసుకుని ఇంట్లో కర్రీ కూడా యాడ్ చేసుకుని, అలాగే దానిపైన ఈ వేడివేడి fish fry కూడా యాడ్ చేసుకుని, మన ఆంధ్రులం అయ్యుండి ఆవకాయ పచ్చడి లేకపోతే ఎలా, ఇన్నున్న ఆవకాయ పచ్చడి కూడా వండి తీరాల్సిందే. అది కూడా యాడ్ చేసుకున్నాను. దీని మేకింగ్ వీడియో మన ఛానల్లో ఉంది, క్లిక్ చేసి చూసేయండి. ఇక మనం కష్టపడిన ఫ్రై ఎలా ఉందో టేస్ట్ చేసి చూద్దామా? నేనైతే కలుపుకొని ఒక పీస్ తీసుకొని టేస్ట్ చేశాను. టేస్ట్ అయితే నిజంగా చాలా సూపర్గా ఉంది. ఎంతైనా కుక్ చేసింది ఎవరు, నేనే కదా. చాలా బాగుంటుంది. ఏంటి సెల్ఫ్ డబ్బా అనుకుంటున్నారా? లేదండి, నిజంగా చాలా బాగుంది. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి. మీకు ఇటువంటి మరిన్ని మంచి మంచి వ్లాగ్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. వీడియోని పల్లెటూరులో ఉన్న మీ ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Subscribe to our channel Ahaadbhutaha. అలాగే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో అయిపోండి, ఆహా అద్భుత.